మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు రాష్ట్రంలో ప్రధానమైనటువంటి చర్చ కింద రాయలసీమ, అందులో ప్రధానంగా చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాల్లో ఉన్నటువంటి ఈ జ్యూస్ వెరైటీ, పల్ప్ వెరైటీ ఏదైతే ఉందో తోతాపురి మామిడి పంటకు సంబంధించినటువంటి చర్చ ప్రధానంగా జరుగుతూ ఉంది. ఇందులో వాస్తవాలు, వక్రీకరణలు ఈ రెండింటి మధ్య రైతాంగాన్ని, ప్రజానీకాన్ని అయోమయానికి గురి చేయాలి, ఒక తొక్కిసలాట క్రియేట్ చేయాలి, అందులో నుంచి పైశాచిక ఆనందాన్ని పొందాలి అనేటువంటి తలంపుతోటి ఈరోజు విపక్ష నాయకుడిగా ఉన్నటువంటి 2019 నుంచి 24 వరకు ఈ రాష్ట్రంలో అధికారాన్ని చలాయించినటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన సహజ సిద్ధమైనటువంటి విధ్వంసకర ఆలోచనలతోటి విద్వేషాలు రెచ్చగొడుతూ పబ్బం గడుపుకునేటువంటి లేదా తను లబ్ధి పొందేటువంటి తత్వం ఏదైతే ఉందో దాన్ని ప్రతి సందర్భంలో కూడా ఆ విషయాన్ని చిమ్ముతూనే వస్తూ ఉన్నాడు. గత 5 సంవత్సరాలు అధికారం ఉన్నప్పుడు అధికారం అంటే పరిపాలన, ప్రజా సంక్షేమం, అభివృద్ధి అనేటువంటి అంశాలను పక్కన పెట్టి తనకున్నటువంటి కోరిక ఏదైతే ఉందో దోపిడీ, సంపదని దోచుకోవటం, సంపదను సృష్టించడం, ప్రజలకు పంచడం అనేటువంటి అధికారాన్ని తనకొచ్చినప్పుడు మాత్రం అధికారం అంటే దోచుకోవటానికే అనేటువంటి తత్వంతో ఏ విధంగా అయితే గత 5 సంవత్సరాలు పరిపాలన చేశాడో చూసాం. తన అధికారంలోకి రావటానికి, తనకు ఆ అధికారం దఖలు పట్టడానికి ఏ విధమైనటువంటి అబద్ధాలనైనా నిస్సంకోచంగా, నిస్సిగ్గుగా తయారు చేసి ప్రచారం చేయటానికి అవసరమైనటువంటి యంత్రాంగాన్ని, పెయిడ్ బ్యాచ్ని తన చుట్టూ పెట్టుకొని ఆ ప్రచారాలు అప్పుడు చేశాడు, మళ్ళా తిరిగి ఈరోజు మొదలుపెట్టాడు. వాస్తవంగా ఈరోజు మామిడి పంటకు సంబంధించి జరుగుతున్నది ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పదలుచుకున్నాడు, ఏం చేయదలుచుకున్నాడు అనేటువంటి విషయాన్ని ఈరోజు ప్రజలకు అర్థం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ తోతాపురి మామిడి వెరైటీ చిత్తూరు జిల్లాలో ప్రధానంగా ఉంది. అదేవిధంగా అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో కూడా కొంత భాగం విస్తరించి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇది సుమారుగా 80,000 హెక్టార్లు, అంటే ఒక 2 లక్షల ఎకరాల్లో ఈ మామిడి పంట అక్కడ పండేటువంటి తోతాపురి వెరైటీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ప్రతి సంవత్సరం కూడా ఒక సంవత్సరం పంట ఎక్కువ దిగుబడి వస్తే మరు సంవత్సరం తక్కువగా ఉంటుంది, మళ్ళీ ఆ నెక్స్ట్ ఇయర్ కొంత ఉత్పత్తి పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇది మామిడి పంటకు సంబంధించినటువంటి వాతావరణ ప్రకృతి పరిస్థితుల రీత్యా అలాంటి జరుగుతూ వస్తున్నాయి. అది చూసినప్పుడు గత సంవత్సరం మొత్తం 80,000 హెక్టార్లలో అంటే 2 లక్షల ఎకరాల్లో సాగైనటువంటి తోతాపురి మామిడి గత సంవత్సరం 2.5 లక్షల టన్నులు మాత్రమే దిగుబడినిస్తే ఈ సంవత్సరం దాదాపుగా 6,70,000 మెట్రిక్ టన్నుల దిగుబడి వస్తుంది అనేటువంటిది ఈరోజు ప్రభుత్వ గణాంకాలు, అంటే ఉద్యానవన శాఖ దగ్గర ఉన్నటువంటి లెక్కల ప్రకారం కూడా ఈరోజు మనకు కనపడతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితిని అర్థం చేసుకున్నటువంటి ప్రభుత్వం ఈ మామిడి పంట ఉత్పత్తి ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంది, జాతీయ అంతర్జాతీయ మార్కెట్లలో పల్ప్ అనేటువంటిది నిల్వలు పేర్కొని పోయి ఉన్నాయి, వినియోగం తక్కువగా ఉంది, ధర సంక్షోభం రావచ్చు, కాబట్టి ఇటు ఫ్యాక్టరీ యజమానుల్ని కదిలించాలి, వాళ్ళని సరసమైనటువంటి ధరకి, సరైనటువంటి ధరకి, నాణ్యమైనటువంటి ధరకి కొనుగోలు చేయించే దానికోసం చర్యలు తీసుకోవాలి. రెండో వైపున ప్రభుత్వం కూడా బాధ్యత తీసుకొని రైతాంగాన్ని ఆదుకోవటానికి అవసరమైనటువంటి సహాయ సహకారాలు అందించాలి అని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జూన్ ప్రారంభంలోనే, అంటే ఇప్పటికి నెల 10 రోజుల క్రితమే దీనిపైన అధికార యంత్రాంగాన్ని అంతా కూడా అప్రమత్తం చేసి ఫ్యాక్టరీ యజమానులతోటి చర్చలు చేసి రైతాంగంతో చర్చలు జరిపి ఏ విధమైనటువంటి పరిస్థితి రాబోతా ఉంది, మీకు ఏ విధమైనటువంటి అండదండలు ఈ ప్రభుత్వం కల్పించబోతా ఉంది అనేటువంటి విషయాన్ని చెప్పారు. ఆ రోజు ఫ్యాక్టరీ యజమానులు తమ దగ్గర ఇప్పటికే 40,000 టన్నుల పల్పు నిల్వ ఉండిపోయింది, అంతర్జాతీయ మార్కెట్లో కరోనా తర్వాత ఉత్పన్నమైనటువంటి కొన్ని పరిస్థితుల్లో వీటి వినియోగం తగ్గింది, తద్వారా ఈరోజు మేము కొనుగోలు చేయటంలో కొంత ఇబ్బంది ఎదురవుతూ ఉంది, ఎక్స్పోర్ట్ తగ్గుతూ ఉంది అని చెప్పి వాళ్ళు మాట్లాడినప్పుడు అది ఎక్స్పోర్ట్ అవటానికి అవసరమైనటువంటి సహాయ సహకారాల్ని కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపేదానికోసం, అదేవిధంగా ఇక్కడున్నటువంటి ఫ్యాక్టరీ యజమానులు ఏదైతే బ్యాంకుల్లో ఇప్పటికే వాళ్ళకు ఉన్నటువంటి పరపతి దాటిపోయి డబ్బు చలామణి అందుబాటులోకి రావటం లేదు అని అడిగినప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బ్యాంకర్స్ తోటి మాట్లాడి మళ్ళీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వం 20 ఫ్యాక్టరీలకి అదనంగా ఫండుని సమకూర్చేటువంటి, అదనపు రుణాన్ని సమకూర్చేటువంటి ఫైనాన్స్ అసిస్టెన్స్ ఫ్యాక్టరీలకి ఇప్పించారు. అదే సందర్భంలో రైతాంగానికి కూడా భరోసా ఇచ్చారు. కేజీకి 4 రూపాయల చొప్పున, అంటే గిట్టుబాటు ధర కనీసం 12 రూపాయలు ఉంటే రైతాంగానికి లాభదాయకంగా ఉంటుంది, తమ కుటుంబాలకు అవసరమైనటువంటి కార్యకలాపాలు నిర్వహించుకోవడానికి కావాల్సినటువంటి డబ్బు సమకూరుతుంది అని వచ్చినప్పుడు చర్చ, ఒక టన్ను వచ్చేసి 12,000 రూపాయలు కొనుగోలు జరిగే విధంగా చర్యలు తీసుకొని 8,000 రూపాయలని ఫ్యాక్టరీల నుంచి ఇవ్వమని, 4,000 రూపాయలు ప్రభుత్వం భరించే దానికోసం ఆ రోజు సిద్ధమైంది. ఇదే విషయాన్ని రైతాంగంతో ఫ్యాక్టరీ యజమానులతోటి చెప్పి జూన్ 9వ తేదీ నాడు ఈ ప్రొక్యూర్మెంట్ కూడా ప్రారంభించడం జరిగింది. ఇది వాస్తవం. ప్రొక్యూర్మెంట్ జూన్ 9న ప్రారంభమైతే ఈరోజు జూలై 7. నిన్నటి వరకు, నిన్న సాటర్డే శనివారం 5వ తేదీ వరకు ఈ రాష్ట్రంలో మండీల ద్వారా అయితేనేమి, ఫ్యాక్టరీల ద్వారా అయితేనేమి 3,08,000 టన్నులు ప్రభుత్వం ప్రొక్యూర్ చేయటం, ఫ్యాక్టరీలు మండీలు ప్రొక్యూర్ చేయటం జరిగింది. వీటన్నిటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఫర్ టన్ 4,000 రూపీస్ పే చేయటానికి సిద్ధంగా ఉంది. ఆల్రెడీ వాళ్ళందరికీ ఆ ప్రాసెస్ స్టార్ట్ చేసింది. ఇది రాష్ట్ర ప్రభుత్వం అటు ఫ్యాక్టరీ యజమానులకి ఇటు రైతాంగానికి కల్పించినటువంటి భరోసా. ఈరోజు ఇంకా 3,60,000 టన్నులు జూలై ఆగస్టు మాసాల్లో హార్వెస్టింగ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. వీటన్నిటినీ కూడా సేకరించడానికి చివరి పండు వరకు కూడా, పండినటువంటి చెట్టుకి కాసినటువంటి చివరి పండు వరకు కూడా కొనుగోలు చేయించే దానికోసం దానికి రాష్ట్ర ప్రభుత్వం అదనంగా చెల్లించాల్సినటువంటి టన్నుకి 4,000 రూపాయలు ఏదైతే ఉందో దాన్ని చెల్లించే దానికోసం సిద్ధంగా ఉంది. ఇది వాస్తవం. దీన్ని అమలు చేయటంలో కూడా ఒక మాట చెప్పాం, ఏదో జరుగుతుంది అనేటువంటిది కాకోకుండా బాధ్యతగా ఓ పద్ధతి ప్రకారం ఈ ప్రాసెస్ని ఎలా జరుపుతున్నారు అనేటువంటిది చూస్తే చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్ ప్రకారం, చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన ప్రకారం వారు ఎప్పుడూ కూడా ఇలాంటి విపత్తులు, ఇలాంటి ప్రళయాలు, ఈ ప్రణయాలు సంభవించినప్పుడు వాటిని ఏ విధంగా చర్యలు తీసుకుంటారు, తీసుకోవాలి అనేటువంటి ఆలోచన ప్రకారం ఒక యుద్ధ ప్రాతిపదికన ఒక వార్ పుటింగ్లో వీటన్నిటినీ తీసుకొని చేస్తూ ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారిని నేను సూటిగా అడుగుతా ఉన్నా, మీరు ఈ రాష్ట్రానికి గత 5 సంవత్సరాలు 19 నుంచి 24 వరకు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తికి కనీసమైనటువంటి పరిజ్ఞానమైనా ఉండి తీరాలి. ఏమి ఉత్పన్నమైంది పరిస్థితి, ఏ విధంగా ఈరోజు ప్రభుత్వం దాన్ని చర్యలు తీసుకుంటా ఉంది, దానికి రైతాంగం గందరగోళం కాకుండా ఉండటానికి ఒక రాజకీయ పార్టీగా మనమేం సహకారం అందించాలి అనేటువంటి విచక్షణ జ్ఞానం ఒక రాజకీయ పార్టీ నాయకుడికి ఉండాలి. ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ తెలుసా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఈ ప్రక్రియ అంతా కూడా సజావుగా నడిచేదానికోసం గ్రామ స్థాయిలో, గ్రామ సచివాలయాల దగ్గర, రైతు సేవా కేంద్రాల దగ్గర సంబంధిత అధికారుల్ని, అక్కడ విఆర్ఓల్ని, ఆర్ఎస్కే సిబ్బందిని వాళ్ళందరినీ కూడా ఆ గ్రామంలో ఇన్వాల్వ్ చేసి వాళ్ళందరి ద్వారా కూడా రైతాంగానికి ఒక అవేర్నెస్, ఇదిగో మీరంతా తొందరపడద్దు, హైరానా పడక్కర్లేదు, సంపూర్ణంగా పంటకొచ్చినటువంటి పండ్లని తెంపండి, వాటిని మార్కెట్కి తీసుకురండి, చివరి పండు వరకు కూడా ఈ ప్రభుత్వం భరోసా ఇస్తుంది, చివరి పండు వరకు కూడా ప్రొక్యూర్ చేయటం జరుగుతుంది, మీరు ఎక్కడా కూడా కన్ఫ్యూజ్ కావద్దు, కంగారు పడొద్దు అని చెప్పేసి వాళ్ళు అక్కడ రైతాంగానికి చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఫ్యాక్టరీల దగ్గర ఎంఆర్ఓ స్థాయి అధికారులు, విఆర్ఓలు, అదేవిధంగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ఏడీ స్థాయి అధికారులు, ఏవో స్థాయి అధికారులు అందరూ కూడా బాధ్యత తీసుకుంటా ఉన్నటువంటి పరిస్థితి. వాటన్నిటిపైన సక్రమంగా వచ్చినటువంటి సరుకు ఏదైతే ఉందో దాన్ని దిగుమతి చేసుకునే దానికి ఫ్యాక్టరీలో దింపుకునే వరకు కూడా సరైనటువంటి పద్ధతిలో గైడెన్స్ ఇస్తా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఫ్యాక్టరీల దగ్గర 3 గంటల నుంచి 36 గంటల లోపు ఆయా ఫ్యాక్టరీల యొక్క సామర్థ్యాన్ని బట్టి ఈరోజు నడుస్తున్నటువంటి 34 ఫ్యాక్టరీల్లో చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి 27 ఫ్యాక్టరీలు, అదేవిధంగా తిరుపతిలో ఉన్నటువంటి 6 ఫ్యాక్టరీలు, అన్నమయ్యలో ఉన్నటువంటి ఒక ఫ్యాక్టరీ, ఈ ఫ్యాక్టరీలు 34 ఫ్యాక్టరీలు ఏదైతే ప్రాసెసింగ్ ఈరోజు నడుస్తూ ఉందో ఈ 34 ఫ్యాక్టరీలకు సంబంధించినటువంటి అన్ని ప్రాంతాల్లో అక్కడికి వాటి కెపాసిటీ ఎంత, ఎన్ని బళ్ళు అక్కడికి వస్తూ ఉన్నాయి, వచ్చినటువంటి ఏ సమయంలో ఆ బండి దిగుమతి అవుతా ఉంది, అక్కడ లోడు అన్లోడ్ జరుగుతూ ఉంది అనేటువంటి పరిస్థితి అంతా కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు ప్రతి గంటకు కూడా అది తీసుకొని వచ్చినటువంటి రైతాంగానికి వివరించి, ఇదిగో టోకెన్లు ఇచ్చి మీ టోకెన్ ఫలానా సమయంలో మీ ట్రాక్టరు, మీ వెహికల్ అన్లోడ్ చేయడం జరుగుతుంది అని చెప్పి సంపూర్ణంగా హాయిగా కంగారు లేకుండా వాళ్ళు ప్రశాంతంగా ఉండటానికి అవసరమైనటువంటి చర్యలన్నింటినీ కూడా ప్రభుత్వం తీసుకుంది. ఇది ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిబద్ధత, చిత్తశుద్ధి, రైతాంగం పట్ల ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి ప్రేమాభిమానాలు. చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన ఎక్కడా ఏ రైతు ఇబ్బంది పడకూడదు, వాళ్ళకి ఏ సమయంలో అది అన్లోడ్ జరుగుతుందో, ఏ సమయంలో వాళ్ళు ఫ్యాక్టరీకి రావాలో, ఏ సమయంలో మండీకి పోవాలో, ఏ సమయంలో ఏం చేయాలి అనేటువంటి దాన్ని చాలా స్పష్టంగా అధికార యంత్రాంగాన్ని పెట్టి అడుగడుగునా చెప్పిస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడైనా సరే వారు అన్నానికి కానీ నీళ్లకు కానీ ఇబ్బంది కూడా పడకూడదు అని అక్కడ department, agriculture department, horticulture department వాటిలో ఇన్వాల్వ్ అయ్యి అక్కడికి వచ్చినటువంటి రైతాంగానికి భోజన వస్తువులు, మంచినీళ్లు, టిఫిన్లు కావాల్సినటువంటి ఆ ఆహారపు ఏర్పాట్లన్నింటినీ కూడా ఫ్యాక్టరీల దగ్గర డిపార్ట్మెంట్లు చేస్తూ ఉన్నాయి. ఇది కదా రైతాంగం పట్ల ఒక ప్రభుత్వానికి ఉండాల్సినటువంటి ప్రేమ. ఇది కదా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం రైతాంగానికి చేస్తున్నటువంటి పరిస్థితి. దీంట్లో నుంచి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏమో జరుగుతుందని, వాస్తవానికి పాపం ఏంటంటే ఆయనకి ఏం జరుగుతుందో కూడా తెలియదు. చెప్పాడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇంత ముందే, ఏదో జగన్మోహన్ రెడ్డి పిల్లోడు తెలుసో తెలియక చెప్తుంటాడులేండి, వాటన్నింటిని పట్టించుకుంటే అట్టని ఆయన చెప్పాడు, మనం చెప్పలా. సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాడు, ఓపెన్గా ప్రెస్ ముందే చెప్పాడు. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఏందో అర్థం కాకుండా ఏదో ఒక అలజడి సృష్టించాలి, ఏదో ఒక విధ్వంసం చేయాలి, ఏదో ఒక విద్వేషం రెచ్చగొట్టాలి, ఏది దొరికితే అది దాన్నే ఒక కారణంగా తీసుకొని పోతా ఉన్నారు. మనం చూస్తుంటాం కదా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి, సహజంగా ఆయన పోయేదే శవాల దగ్గరికి, ఆయన చావుకాడికి పోయి కూడా చిరునవ్వు నవ్వుతూ ఉంటాడు. జనరల్గా ఆయనకు చిరునవ్వు ఏమో సెట్ అయ్యి సావదు, కానీ ఆయన అక్కడ కూడా అదే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అంటే సందర్భ శుద్ధి కూడా లేనటువంటి వ్యక్తి, శవాల దగ్గర చిరునవ్వులు చిందించేటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు అక్కడ ఏం జరుగుతుందని, ఎందుకు అక్కడ రైతాంగం పరిస్థితి ఏంటి, ఏం జరుగుతూ ఉంది, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధమైనటువంటి భరోసా కల్పించింది, రైతాంగం ఏ విధంగా ఉన్నారు అనేటువంటి ఆలోచన వదిలిపెట్టి ఒక రాజకీయ విద్వేషాన్ని రెచ్చగొట్టాలి అని ఈరోజు యాత్రలు చేయడానికి కావాల్సిన సన్నాహాలు చేసుకుంటా ఉన్నాడు. దానికోసమే ఆ 2-3 జిల్లాల నుంచి ఎవరెవరికి టార్గెట్లు ఇచ్చాడు. ప్రతి నియోజకవర్గం నుంచి 100 4 చక్రాల వాహనాలు, అంటే వెహికల్స్, పెద్ద వెహికల్స్, ఒక 100 నుంచి 200 ద్విచక్ర వాహనాలపైన వాహనానికి ఈ ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ను ఉల్లంఘిస్తూ ఇద్దరు ముగ్గురు ఉండి గొడవ గొడవగా రావాలి, తిరగాలి, ఇలాంటివన్నీ కూడా ఆదేశాలు వైసీపీ కేంద్ర కార్యాలయం నుంచి జనానికి ఆదేశాలు వెళ్తూ ఉన్నాయి. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారిని, ఇప్పుడు రైతాంగానికి ఒకవేళ బాగానే ఉన్న రైతాంగం ఆనందంగా ఉన్నారు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం యొక్క చర్యలతోటి, రాష్ట్ర ప్రభుత్వం యొక్క చొరవతోటి, అధికార యంత్రాంగం వ్యవహరిస్తున్నటువంటి తీరుతోటి రైతాంగం అంతా కూడా బ్రహ్మాండంగా ఉన్నారు.
ఎందుకంటే గత సంవత్సరం 2,50,000 టన్నులు దిగుబడి వచ్చినటువంటి అదే విస్తీర్ణంలో ఈరోజు 6,70,000 అంటే 2.5 రెట్లకు పైగా ఎక్కువ ఉత్పత్తి ఈరోజు వచ్చింది. మార్కెట్ కూడా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వంతో కూడా సంప్రదింపులు జరుపుతూనే రెండో వైపున ముందు రైతాంగానికి భరోసా ఇవ్వాలి అని పర్ టన్ వచ్చేసి 4,000 రూపాయలు ప్రభుత్వం చెల్లిస్తుందని చెప్పారు. కంగారు పడొద్దు, చివరి పండు వరకు కూడా తీసుకుంటామని చెప్పారు. కాబట్టి రైతులు కొంత పరిశ్రమలు, ఫ్యాక్టరీలు కొంత రేటు తక్కువగా ఇస్తున్నప్పటికీ కూడా వాళ్ళు ఒక యావరేజ్ రేటు లెక్కేసుకొని ఏదైనా మంచి ధరకు అమ్ముకునే దానికోసం ఉన్న పరిస్థితిని చూసుకుంటున్నారు. అయినా ఇప్పుడు నువ్వు ఏ విధ్వంసాన్ని చేయటం కోసం, ఏ విద్వేషాన్ని రెచ్చగొట్టడం కోసం పోతున్నావు? లేదు, నువ్వు రైతులకు భరోసా ఇవ్వడం కోసం, రైతాంగాన్ని ఆదుకోవడం కోసం పోతున్నావా? ఇప్పుడు నియోజకవర్గానికి 100 వాహనాలని, నియోజకవర్గానికి 100 నుంచి 200 ద్విచక్ర వాహనాలని, అంటే దాంట్లో ఒక సగటున 5గురు 6గురు వేసుకున్నా కూడా ఒక 600 మంది, దీంట్లో నుంచి ఒక 600 మంది, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక 10-12 నియోజకవర్గాల నుంచి 10,000 మందిని, 15,000 మంది జనాన్ని వేసుకొని పోయి ఏం చేద్దామని? వీళ్ళందరూ ఏమన్నా మామిడి పండ్ల డీలర్లా? వీళ్ళంతా ఏమన్నా మామిడి పండ్లు కొనటానికి వస్తున్నారా? ఇప్పుడు ఎక్కడికైనా మనం ఒక పోయామంటే ఒక భరోసా కల్పించాలి, రైతాంగానికి ఒక అండగా నిలవాలి. లేదు ఏ సందర్భంలో ఎక్కడికి పోయినా, ఓ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోయినా, అధికారంలో ఉన్నప్పుడు పోయినా నువ్వు వాళ్ళకు భరోసా కల్పించాలి. దానికి నువ్వు చేతైంది చేయాలి. ఏం చేద్దామని పోతున్నావు? వీళ్ళందరినీ తీసుకుపోయి మామిడి పండ్లు కొలిపించేదానికోసం పోతున్నావా? వీళ్ళంతా మామిడి పండ్లు కొనుగోలుదారులా, కొనుగోలు చేసేటువంటి డీలర్లా? ఎందుకు వీళ్ళందరినీ నువ్వు సమీకరిస్తా ఉన్నావు? నువ్వు ఆలోచన చెయ్యి. నిన్న మొన్నటి వరకు కూడా నీ పెత్తనం ఈ రాష్ట్రంలో వైసీపీ పాలన ఉన్నప్పుడు నీ ప్రభుత్వ యంత్రాంగమే, నీ ప్రభుత్వంలో ఉన్నటువంటి జిల్లా అధికార యంత్రాంగం, కలెక్టర్లు కానివ్వండి, హార్టికల్చర్ ఆఫీసర్స్ కానివ్వండి, అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానివ్వండి, కూర్చోబెట్టి పరిశ్రమల యజమానులతోటి ఒక రేటు ఫిక్స్ చేస్తే, నీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నేతృత్వంలో ఉన్నటువంటి ఈ దోపిడీ మోసగాళ్ళు ఆ కలెక్టర్ ఆఫీసులో చెప్పినటువంటి ధరని ఉల్లంఘించి మేము కొనము, దిక్కున్న కాడ చెప్పుకోండి అని చెప్పి మాట్లాడితే అడిగేదానికి చేతగాని నువ్వు, నీ ప్రభుత్వం, నీ ప్రభుత్వ యంత్రాంగం చెప్పిన మాటే. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీ జిల్లా అధికార యంత్రాంగం చెప్పిన మాటనే ధిక్కరించినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఎంటబెట్టుకుని పోయి ఏం భరోసా కల్పిద్దాం అనుకుంటున్నావు రైతాంగానికి? అంటే భద్రంగా ఉన్నారు, భరోసాగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి విజన్ తోటి, ఆలోచనతోటి రైతాంగానికి ఎక్కడా కూడా కష్టం రాకుండా చూసుకునేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి అలజడి సృష్టించాలి. దానికోసమేగా నువ్వు పోతానంటుంది ఈరోజు.
ఈ విధమైనటువంటి పద్ధతితోటి వార్పుటింగ్లో యుద్ధ ప్రాతిపదికన గ్రామ స్థాయి రైతు సేవా కేంద్రం దగ్గర నుంచి ఫ్యాక్టరీలో కొనుగోలు జరిగి దిగుమతి అయిపోయి వాళ్ళ వాహనం వెనక్కి వెళ్లే వరకు కూడా ప్రతి అంశంలో కూడా తోడుంటున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ అధికార యంత్రాంగం రైతాంగానికి భరోసా కల్పిస్తూ ఉంటే, కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరుపుతూనే అవి ఏమన్నా జరగనివ్వండి, రైతుకు భరోసా కావాలి అని ఒక టన్నుకు 4,000 రూపాయలు ప్రకటించి ఉత్పత్తి అధికంగా వచ్చినా సరే చివరి పండు వరకు కొనుగోలు చేస్తూ ఉంటే ఏం చెప్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి బ్యాచ్? ఈ మధ్యకాలంలో జూన్ 24వ తేదీ నాడు, 24 జూన్ 2025 నాడు కేంద్ర ప్రభుత్వం నుంచి శివరాజ్ సింగ్ చౌహాన్ గారి దగ్గర నుంచి వచ్చినటువంటి ఒక లేఖ కర్ణాటక ప్రభుత్వానికి, హెచ్డి కుమారస్వామీజీకి వచ్చినటువంటి లేఖను ఒకదాన్ని, ఈ లేఖని సర్క్యులేషన్ పెట్టి దీంట్లో ఉన్నటువంటి వాటిని అర్ధ సత్యాలు అసత్యాలుగా ప్రచారం చేస్తూ దాంట్లో చెప్తున్నాడు, 1616 రూపాయలకి పర్ క్వింటాల్, అంటే ఒక కేజీ ధర 16 రూపాయల 16 పైసలకి ఇక్కడ గిట్టుబాటు ధర కింద, లేకపోతే ఉత్పత్తి ఖర్చులకు సంబంధించినటువంటి ధర కింద కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేసింది. తద్వారా 16 రూపాయల 16 పైసలు కేంద్ర ప్రభుత్వం ఇస్తానంది. కుమారస్వామి గారు ఒక లేఖ రాయంగానే అక్కడ కేంద్ర ప్రభుత్వం వాళ్ళందరికీ ఆ విధంగా ఇస్తా ఉంది, ఇక్కడ ఉన్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తా ఉంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ అడుగుతా ఉన్నారు. సరే, జగన్మోహన్ రెడ్డి అంటే ఏదో దొరికింది దోచుకోవటం, దాన్ని దాచుకోవటం, లేకపోతే విధ్వంసం చేయటం మాత్రమే తెలుసు. ఈ లెటర్ ఏంటి, ఈ లెటర్లో సారాంశం ఏంటి, 16 రూపాయల 16 పైసలు అంటే ఏమిటి, దాంట్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వాటాలు ఏమిటి, దీని ద్వారా చెప్పింది ఏమిటి అనేటువంటిది సరే జగన్మోహన్ రెడ్డి గారికి అంటే తెలియదు పాపం. అతనికి ఏంటంటే అతనికి తెలిసిన వృత్తి వేరు, దోచుకోవటం, దాచుకోవటం, విధ్వంసాలు చేయటం, అబద్ధాలు చెప్పటం, అదే అబద్ధం 10 మంది చేత చెప్పించడం, జనాన్ని నమ్మించడం, గొంతులు కొయ్యటం. కానీ ఇక్కడ ఏంటి ఈ సారాంశం ఏంటి? కర్ణాటక ప్రభుత్వం లేకపోతే కర్ణాటకలో ఉన్నటువంటి కూటమి భాగస్వామి అయినటువంటి కుమారస్వామి గారు అడిగినటువంటి దానికి కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా స్పందించింది? కర్ణాటకలో ఏ ఉత్పత్తి అన్నా జరగనివ్వండి, 2,50,000 టన్నులు అంటే 2,50,000 టన్నుల వరకు మేము ఈ మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్లో మామిడి పండ్లు సేకరించే దానికోసం మా వాటా చెల్లిస్తామని చెప్పారు. దీని అర్థం ఏంటంటే నా 16 రూపాయల 16 పైసలు అంటే ఒక దాంట్లో మార్కెట్ ఇంటర్వెన్షన్లో 25% ప్రభుత్వాలు చెల్లిస్తాయి. దాంట్లో 4 రూపాయల 4 పైసల్లో 2 రూపాయల 2 పైసలు కేంద్ర ప్రభుత్వం, 2 రూపాయల 2 పైసలు ఆ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలి. ఆ విధంగా కేంద్ర ప్రభుత్వం ఆ 2,50,000 టన్నులకి 2 రూపాయల 2 పైసలు చొప్పున ఇవ్వటానికి అంగీకారం తెలిపింది. ఈ తెలివి తక్కువ దద్దమ్మల్ని నేను అడిగేది ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం 2 రూపాయల 2 పైసలు ఇవ్వడానికి ఇష్టపడి ఒక లేఖ రాస్తే దాన్ని 16 రూపాయల 16 పైసలకి కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తుందని చెప్తున్నటువంటి తెలివి తక్కువ దద్దమ్మలందరికీ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీ దద్దమ్మతనాన్ని ప్రజల యొక్క మానసిక స్థితుల మీద వాళ్ళని ఒక భయాందోళనకి గురి చేసేటువంటి పరిస్థితులకి క్రియేట్ చేయకండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి అదే కావాలి. జనమంతా కూడా అలజడిలోకి వెళ్ళిపోవాలి, ఆ తొక్కిసలాట జరగాలి, ఆ తొక్కిసలాటలో విధ్వంసం జరగాలి, ఆ విధ్వంసంలో నుంచి తన పైశాచిక ఆనందం పొందాలి. కానీ పక్కనున్నటువంటి వాళ్ళు కూడా ఇది అర్థం కాదా? దీన్ని నువ్వు కంపేర్ చేయి. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కర్ణాటకకి మధ్య ఉన్నటువంటి కంపారిజన్ ఏంటి? ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కనీసం 12 రూపాయలు ధర ఉండే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకొని దానికి 8 రూపాయలు వాళ్ళని ఇవ్వమని 4 రూపాయలు ప్రభుత్వం చెల్లించే దానికోసం సిద్ధమైంది. నీ కర్ణాటకలో ఏం జరుగుతూ ఉంది ఈరోజు? కర్ణాటక మార్కెట్ ఎంత? కర్ణాటకలో ఈరోజు 4 రూపాయలు 5 రూపాయలకు మించి మార్కెట్ ఎక్కడా లేనటువంటి పరిస్థితి ఉంది. ఫ్యాక్టరీ దగ్గర కానివ్వండి, మండీల దగ్గర కానివ్వండి, ర్యాంపుల దగ్గర కానివ్వండి, ఎక్కడైనా సరే 3 నుంచి 5 రూపాయల లోపాలు మార్కెట్ నడుస్తూ ఉంది. అదనంగా రాష్ట్ర ప్రభుత్వం 2 రూపాయలు ఇస్తే, కేంద్ర ప్రభుత్వం 2 రూపాయలు ఇస్తే 7 రూపాయలు, 6 రూపాయలు, 8 రూపాయలకి వాళ్ళ మార్కెట్ పోతూ ఉంది. కానీ ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది? ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? చంద్రబాబు నాయుడు గారు ఏ విధమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు? 8 రూపాయలని ఫ్యాక్టరీ యజమానులు చెల్లించమని 4 రూపాయలు ప్రభుత్వం ఇస్తూ ఉంది. 12 రూపాయలు కనీసమైనటువంటి ధర రైతుకి రావాలి కేజీకి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అది కూడా కర్ణాటకలో ఎంతవరకు వస్తుంది? ప్రతి రైతుకి 2 హెక్టార్లకు లోపే, 2 హెక్టార్ల వరకే చెల్లిస్తారు. కానీ ఇక్కడేం చెప్తున్నాం? ఎన్ని హెక్టార్లు ఉండా 4 రూపాయలు ఇస్తామని చెప్తున్నాం. అక్కడ మళ్ళీ హెక్టార్కి 10 టన్నులకు మాత్రమే పరిమితం. అంటే